నిర్ణయించుకోవడం ఒక పెద్ద సవాలు. AI ఇప్పుడు ఆ పనిని సులభం చేస్తుంది. మీరు తిన్న ఆహారం మరియు మీ ప్రస్తుత షుగర్ లెవెల్స్ని బట్టి AI ఆల్గారిథమ్స్ మీకు అవసరమైన ఖచ్చితమైన ఇన్సులిన్ డోస్ని లెక్కిస్తాయి. దీనివల్ల లో షుగర్ సమస్యలు రాకుండా ఉంటాయి. షుగర్ వల్ల కంటి చూపు దెబ్బతినే అవకాశం ఉంది. AI స్క్రీనింగ్ టూల్స్ ద్వారా డాక్టర్లు కేవలం కంటి ఫోటోలను చూసి భవిష్యత్తులో వచ్చే సమస్యలను ముందే గుర్తిస్తున్నారు. అంతేకాదు, మీరు రోజు తినే ఆహారం మీ శరీరంపై ఎలాంటి ప్రభావం చూపుతుందో కూడా AI డైట్ ప్లానర్స్ ద్వారా తెలుసుకోవచ్చు. చూశారుగా, టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ షుగర్ మేనేజ్మెంట్ మరింత సులభమవుతుంది. అయితే గుర్తుంచుకోండి, AI మీకు సహాయం మాత్రమే చేస్తుంది. మీ డాక్టర్ సలహాలను పాటించడం మాత్రం మర్చిపోకండి. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం మా కిఫీ హాస్పిటల్ ఛానల్ను సబ్స్క్రైబ్ అవ్వండి. ధన్యవాదాలు. అందరికీ నమస్కారం. Thank you.